గౌతమ్ అదానికి చెందిన కంపెనీ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉండగా ఆయనకి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచంగా ముట్టజెప్పినాయి అనేటువంటి ఆరోపణల్ని అమెరికన్ ఏజెన్సీలు చేసినాయి. ఈ మేరకి న్యూయార్క్లో ఒక కేసు కూడా పెట్టినాయి. ఈ అంశం మీద చాలామందికి చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఇండియాలో ఏదో జరిగితే అమెరికన్ ఏజెన్సీలు ఎందుకు కేసు పెట్టినాయి, అసలు ఎందుకు దర్యాప్తు చేసినాయి, వాళ్ళకున్న అధికారం ఏంటి, వాళ్ళ వాళ్ళ విచారణలో ఏం కనిపెట్టారు, జగన్మోహన్ రెడ్డి గారికి అదానీ కంపెనీలు లంచం ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, జగన్కి ఈ విధంగా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు గౌతమ్ అదానీ కంపెనీ ఇచ్చినట్టుగా యుఎస్ ఏజెన్సీలు ఏ విధంగా కనుగొన్నాయి, ఇట్లాంటి ప్రశ్నలు అనేకం. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పే ప్రయత్నమే ఈ వీడియో. ఇందులో ఫస్ట్ పాయింట్, ఎక్కడో ఇండియాలో ఒక కంపెనీ ఆ దేశంలో ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకి లేక రాష్ట్రాల్లో ఉన్న ఇతర నాయకులకి లంచం ఇస్తే అమెరికాలో ఉన్న ఏజెన్సీలకి సంబంధం ఏంటి? అమెరికాలో ఎఫ్బిఐ కానీ లేక U S Securities and Exchange Commission కానీ సంబంధం ఏంటి అనే ప్రశ్న మొదట వస్తుంది. సంబంధం ఎందుకున్నది అంటే, గౌతమ్ అదానికి చెందినటువంటి అదానీ గ్రీన్ ఎనర్జీ అనే కంపెనీ భారతదేశంలో రెన్యూబుల్ ఎనర్జీ సెక్టర్లో ఉంది. పెద్ద ఎత్తున సోలార్ పవర్ అంటే సౌర విద్యుత్తుని ఉత్పత్తి చేసేటువంటి కంపెనీ అన్నమాట ఇది. ఈ అదానీ గ్రీన్ ఎనర్జీ అనే కంపెనీ అమెరికాలో కూడా చాలా డబ్బు సేకరించింది, బాండ్స్ రూపంలో, రుణాల రూపంలో. నూట డెబ్భై ఐదు మిలియన్ డాలర్లు అమెరికన్ ఇన్వెస్టర్ల ద్వారా సేకరించింది. అమెరికా నుంచి మీరు లోన్లు సేకరించినా లేకపోతే బాండ్ల రూపంలో సేకరించినా, అంటే అమెరికన్ ఇన్వెస్టర్లు ఒక పెట్టుబడులు కనుక పెడితే ఏదైనా కంపెనీలో, ఏ దేశానికి చెందిన కంపెనీ అయినా కూడా ఆ కంపెనీ మీద విచారణ చేసేటువంటి అధికారం అమెరికన్ ఏజెన్సీలకు ఉంటాయి. ఆ కంపెనీ ఎటువంటి అవకతవకలకు పాల్పడిందా, అమెరికాలో ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ అన్నింటినీ కూడా అనుసరించిందా లేదా, లేక వేటినైనా ఉల్లంఘించిందా, ఈ విషయాలన్నింటినీ కూడా దర్యాప్తు చేసేటువంటి అధికారం యుఎస్ ఏజెన్సీలకు ఉంటుంది. ఆ ప్రకారమే అదానీ గ్రీన్ ఎనర్జీ అనే కంపెనీ మీద అమెరికాలో ఎఫ్బిఐ అలాగే U S Securities and Exchange Commission దర్యాప్తు చేసినాయి. ఇరవై ఇరవై మూడులో ఈ దర్యాప్తును మొదలుపెట్టినాయి. ఈ దర్యాప్తులో వాళ్ళు అనేక విషయాలను కనుగొన్నారు. అందులో ప్రధానమైన విషయం ఏంటంటే, అదానీ గ్రీన్ ఎనర్జీ అనే కంపెనీ తాను ఉత్పత్తి చేసేటువంటి సౌర విద్యుత్తును అమ్ముకోవడానికి భారతదేశంలో వివిధ రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలకి లంచం ఇచ్చినాయి. ఆ విధంగా లంచం ఇచ్చి తాము ఉత్పత్తి చేసేటువంటి సౌర విద్యుత్తును అమ్ముకోవడానికి ప్రయత్నించినాయి. ఇది అమెరికన్ చట్టాల ప్రకారం నేరం. కాబట్టి అదానీ గ్రీన్ ఎనర్జీ అనే కంపెనీ ఉల్లంఘనలకు పాల్పడింది అని చెప్పి అటు ఎఫ్బిఐ అంటే యుఎస్ ప్రాసిక్యూటర్స్ ఒక క్రిమినల్ కేసులు పెట్టారు. అదేవిధంగా U S Securities and Exchange Commission civil penalties case పెట్టింది. ఇక రెండో పాయింట్, యాక్చువల్గా ఆరోపణలు ఏంటి, యుఎస్ ఏజెన్సీలు ఏం కనుగొన్నాయి తమ దర్యాప్తులో? ఏం కనుగొన్నాయి అంటే, అదానీ గ్రీన్ ఎనర్జీ అనే కంపెనీ ఒడిశా, జమ్మూ అండ్ కాశ్మీర్, తమిళనాడు, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాలకి సౌర విద్యుత్తును అమ్ముకోవడానికి ఆ రాష్ట్రాల్లో ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి భారీ ఎత్తున లంచాలు ఇచ్చినాయి. ఎంత ఇచ్చినాయి అంటే మొత్తం రెండు వేల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు. ఇందులో సింహభాగం అంటే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఒక ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పెద్దలకే ఇచ్చినాయి. ఈ ప్రభుత్వ పెద్ద ఎవరు అంటే ఇన్ఫరెన్స్ ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయనే ముఖ్యమంత్రి, ఆయనే అదానీ గారిని కలిశారు. ఆ ముఖ్యమంత్రి గారిని అనేకసార్లు కలిశారు అదానీ గారు. ఇట్లాంటి వివరాలన్నీ కూడా వాళ్ళ ఇండైట్మెంట్లో ఉన్నాయి. ఇండైట్మెంట్ అంటే ఛార్జ్షీటు, ఇరవై మూడు పేజీల ఛార్జ్షీట్ ఇది. దీనిని U S District Court Eastern District of న్యూయార్క్లో ఈ ఛార్జ్షీట్ని ఫైల్ చేశారు. ఐదు రకాల నేరారోపణ చేశారు ఇందులో. మూడో ప్రశ్న, యాక్చువల్గా ఈ రాష్ట్రాలన్నీ కూడా సౌర విద్యుత్తును కొన్నది సెకీ నుంచి. సెకీ అంటే Solar Energy Corporation of India. ఈ సెకీ అనేది భారత ప్రభుత్వ రంగ సంస్థ. మరి సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీ అయినప్పుడు సెకీ అనే కంపెనీ నుంచి కొన్నప్పుడు లంచాలు ఇవ్వాల్సిన అవసరం అదానీ కంపెనీకి ఎందుకు వచ్చింది? ఎందుకు అంటే solar energy corporation of India తోటి అదానీ గ్రీన్ ఎనర్జీ అలాగే ఎజ్యూర్ పవర్ అనేటువంటి కంపెనీలు ఒక ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఆ ఒప్పందం ప్రకారం ఈ రెండు కంపెనీలు పన్నెండు గిగావాట్ల సోలార్ పవర్ను ఉత్పత్తి చేస్తాయి. ఆ ఉత్పత్తి చేసినటువంటి ఈ సౌర విద్యుత్తుని ఈ సెకీ ద్వారా రాష్ట్రాల్లో ఉన్నటువంటి పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలకు సరఫరా చేయాలి. అంటే రాష్ట్రాల్లో ఉన్నటువంటి డిస్కామ్స్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు పవర్ని సెకీ నుంచి కొనాలి, కొనడానికి ఒప్పందాలు చేసుకోవాలి. నేరుగా అదానీ కానీ ఎజ్యూర్ కానీ అమ్ముకోవడానికి వీలుండదు. అయితే ఇక్కడ ఒక సమస్య వచ్చింది. సమస్య ఏమిటంటే సెకీ దగ్గర నుంచి కొనడానికి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు లేక ఆ రాష్ట్ర ప్రభుత్వాల్లోని డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ఉత్సాహం చూపలేదు. ఎందుకు చూపలేదు అంటే సెకీ ఆఫర్ చేసిన దానికంటే ఇంకా తక్కువ రేట్లలో రెన్యూబుల్ ఎనర్జీ దొరుకుతోంది బయట మార్కెట్లో. సౌర విద్యుత్తు లేక పవన విద్యుత్తు వీటి యొక్క రేట్లు రోజు రోజుకు తగ్గుతున్నాయి. ఒక ఇరవై సంవత్సరాల కిందటైతే ఐదు రూపాయల పైన ఉండేది యూనిట్. అట్లాంటిది ఇప్పుడు మరి రెండున్నరకి తక్కువగానే ఉన్నాయి. ఈ కారణం చేత రాష్ట్ర ప్రభుత్వాలు సెకి నుంచి కొనడానికి ఇష్టపడలేదు ఈ రేట్లో. సెకి నుంచి వాడు కొనడానికి ఇష్టపడకపోతే అదానీ ఎజ్యూర్ ఉత్పత్తి చేసినటువంటి సౌర విద్యుత్తుని అమ్ముకోవడానికి అవకాశం ఉండదు. అందువల్ల అదానీ చొరవ తీసుకొని ఆయన ఆయా రాష్ట్ర ప్రభుత్వాలతోటి లేక ఆ రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న నాయకులతోటి మాట్లాడి వాళ్ళ కొన్ని ఇన్సెంటివ్స్ అన్నారు ఈ ఇండైట్మెంట్లో, ఛార్జ్షీట్లో. ఇన్సెంటివ్స్, కొన్ని ప్రోత్సాహకాలు అంటే లంచం ఇవ్వజూపి అది ఇవ్వడం ద్వారా లేక ఇస్తామని చెప్పడం ద్వారా వాళ్ళని కొనేట్టుగా చేశాడు సెకీ నుంచి. ఎప్పుడెప్పుడు అదానీ గారు లేక అదానీ గారి మనుషులు ఆయా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న నాయకులను కలిశారు. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారిని అదానీ గారు ఎప్పుడు కలిశారు, అదానీ గారి మనుషులు ఎప్పుడు కలిశారు, ఇవన్నీ కూడా వివరాలు ఈ ఛార్జ్షీట్లో ఉన్నాయి. కలిసిన తర్వాత ఈ ప్రోత్సాహకాలు ఇస్తాము అని చెప్పిన తర్వాత ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు సెకీ నుంచి సౌర విద్యుత్తును కొనడానికి ఉత్సాహాన్ని చూపాయి. ఆ మేరకు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. అలా కుదుర్చుకున్న రాష్ట్రాలేవి? ఒడిస్సా, జమ్మూ కాశ్మీర్, తమిళనాడు, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్. ఇక నాలుగవ ప్రశ్న, జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏమిటి ఈ మొత్తం వ్యవహారంలో? నిజానికి ఈ మొత్తం వ్యవహారంలో పెద్ద పాత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. ఏ విధంగా అంటే గౌతమ్ అదానీ కంపెనీ, అదేవిధంగా ఎజ్యూర్ కంపెనీ, వీళ్ళు వాళ్ళ సౌర విద్యుత్తును అమ్ముకోవడానికి ప్రయత్నించినప్పుడు అన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని కలిసి ఏదో విధంగా వాళ్ళ చేత కొనిపించాలి అని ప్రయత్నించినప్పుడు ఎక్కువ భాగం కొనడానికి ముందుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి. మిగతా వాళ్ళంతా కొంత భయపడి ఉండొచ్చు, ఇంత ఎక్కువ రేట్లో మనం కొంటే లాంగ్ టర్మ్లో రాష్ట్రాల ప్రజల మీద చాలా పెద్ద ఎత్తున విద్యుత్ భారం పడుతుంది, విద్యుత్ ధరల భారం. అందువల్ల ఎక్కువ ఎక్కువ కాకుండా వాళ్ళు తక్కువ తక్కువ కొన్నారు. మొత్తం పన్నెండు గిగావాట్ల సౌర విద్యుత్తును ఉత్పత్తి చేయాలి అనేది అప్పటి ఆలోచన. ఈ పన్నెండు గిగావాట్ల విద్యుత్తులో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే ఏడు గిగావాట్ల విద్యుత్తుని, సౌర విద్యుత్తుని కొనడానికి ఒప్పందం చేసుకున్నాడు. మిగతా ఐదు గిగావాట్లు మిగతా నాలుగు రాష్ట్రాలు ఒడిస్సా, జమ్మూ కాశ్మీర్, తమిళనాడు, ఛత్తీస్గఢ్ కొనడానికి సిద్ధపడినాయి. వేరేజ్ ఆంధ్రప్రదేశ్ మాత్రం చాలా ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏడు గిగావాట్ల విద్యుత్తును కొనడానికి ముందుకొచ్చింది. అందువల్ల వాళ్ళు ఇద్దామనుకున్నటువంటి లంచంలో, ఆ ఇన్సెంటివ్లో సింహభాగం జగన్మోహన్ రెడ్డి గారికే ఇచ్చారు. మొత్తం ఇంతకుముందు చెప్పినట్టు రెండు వేల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు లంచాలు ఇస్తే అందులో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఒక జగన్మోహన్ రెడ్డి గారికే ఇచ్చారు. యుఎస్ ప్రాసిక్యూటర్లు ఫైల్ చేసినటువంటి ఆ ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఫారిన్ అఫీషియల్ నంబర్ వన్ అని ప్రస్తావించారు. ఎప్పుడెప్పుడు గౌతమ్ అదానీ గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు అనే వివరాలు కూడా ఇచ్చారు. ఆగస్ట్, సెప్టెంబర్, నవంబర్ ఇరవై ఇరవై ఒకటిలో గౌతమ్ అదానీ గారు పర్సనల్గా, వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. కలిసి ఇదిగో ఈ ప్రోత్సాహకాలు ఇస్తాం మీకు అని ఆఫర్ చేశారు. ఆఫర్ చేసిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సెకీతోటి విద్యుత్ కొనుగోలుకి ఒప్పందాలు కుదుర్చుకుంది అని ఈ ఛార్జ్షీట్లో రాశారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏ పని చేసినా కూడా మామూలు స్థాయిలో చేయరు కాబట్టి మిగతా ముఖ్యమంత్రులు, మిగతా రాష్ట్రాలు భయపడి తక్కువ తక్కువ కొంటే ఈ సోలార్ విద్యుత్తుని ఎందుకంటే రేట్ ఎక్కువ ఉన్నది కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం భారీ ఎత్తున ఏడు గిగావాట్ల సోలార్ విద్యుత్తును కొనడానికి ఒప్పందం చేసుకొని అందుకు తగ్గట్టుగా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచాన్ని తీసుకున్నారు లేక తీసుకోవడానికి అంగీకరించారు అని యుఎస్ ప్రాసిక్యూటర్లు ఫైల్ చేసినటువంటి ఈ ఛార్జ్షీట్లో ఉన్నది. అసలు ఇదంతా కూడా యుఎస్ ప్రాసిక్యూటర్లకు ఎలా తెలిసింది? ఎక్కడో అమెరికాలో ఉన్న వాళ్ళకి మరి ఈ దర్యాప్తులో ఈ విషయాలన్నీ ఎట్లా తెలిసినాయి, ఏ విధంగా ఈ దర్యాప్తు చేశారు అనేది నెక్స్ట్ ప్రశ్న. దీనికి సంబంధించి కూడా చాలా వివరాలని ఆ ఛార్జ్షీట్లో వాళ్ళు పొందుపరిచారు. ప్రధానంగా వాళ్ళు చేసింది ఏమిటంటే, గౌతమ్ అదానీ గారి మేనల్లుడు సాగర్ అదానీ ఆయన పేరు, ఆయన ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపాడు. అంటే ఆయనే కీ పర్సన్ అన్నమాట ఈ మొత్తం వ్యవహారాన్ని నడపటానికి. ఆ సాగర్ అదానీ యొక్క ఫోన్లని, ఆయన ల్యాప్టాప్ని అన్నింటినీ కూడా యూఎస్ ఏజెన్సీలు ట్రాక్ చేసినాయి. ట్రాక్ చేసి అందులో ఉన్నటువంటి సంభాషణలు అన్నింటినీ కూడా విన్నారు. అదేవిధంగా ల్యాప్టాప్లో ఉన్నటువంటి ప్రజెంటేషన్లు, పవర్ పాయింట్లు, ఎక్సెల్ షీట్లు అన్నింటినీ కూడా వాళ్ళు సేకరించగలిగారు. యాక్చువల్గా ఇది ఇరవై ఇరవై మూడు మార్చిలోనే ఈ దర్యాప్తు మొదలుపెట్టారు వాళ్ళు. అప్పుడే ఎఫ్బిఐ స్పెషల్ ఏజెంట్లు సాగర్ అదానీ గారిని అప్రోచ్ అయ్యారు. వారెంట్ తీసుకొని సాగర్ అదానీ ఫోన్లని, ఆయన ల్యాప్టాప్ని వాళ్ళు కాన్ఫిస్కేట్ చేశారు, స్వాధీనం చేసుకున్నారు. చేసుకున్న వెంటనే అదానీ కూడా ఈ విషయాన్ని తెలిపారు. సో అదానీకి దాదాపు ఏడాది పైనుంచి కూడా ఈ విషయం తెలుసు. ఈ విధంగా ఎఫ్బిఐ అలాగే సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు అనే విషయం తెలుసు. తెలిసినా బయటపడలేదు ఆయన. ఆ తర్వాత ఎఫ్బిఐ వాళ్ళు ఈ మొత్తం లంచ వ్యవహారానికి సంబంధించి అన్ని వివరాలను సేకరించారు. అంటే వాళ్ళు ఎప్పుడు మీటింగ్లు పెట్టుకున్నారు, ఆ మీటింగుల్లో ఏం మాట్లాడుకున్నారు, ఎవరు ఈ లంచాలకు సంబంధించి ఆయా ముఖ్యమంత్రులతోటి లేక ఆయా ప్రభుత్వాలతోటి మాట్లాడాలి, ఏ విధంగా వాళ్ళకి ఇస్తామన్నటువంటి ఈ లంచాన్ని అందజేయాలి, ఇటువంటి వివరాలన్నీ కూడా మాట్లాడుకున్నారు. వాటి యొక్క నోట్స్ను కూడా ఎఫ్బిఐ ఏజెంట్లు సేకరించగలిగారు. ఉదాహరణకి ఒక మెగావాట్కి ముప్పై వేల డాలర్లు ఇవ్వాలి లంచం అని చెప్పి ఒక మీటింగ్లో నిర్ణయించారు. మరో మీటింగ్లో ఏ విధంగా ఈ డబ్బుని ఆయా రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నటువంటి పెద్దలకు అందజేయాలి అని నిర్ణయించారు. సో ఇటువంటి వివరాలన్నింటినీ కూడా వాళ్ళు సేకరించి వాటిని ఇప్పుడు ఈ ఛార్జ్షీట్లో పెట్టారు. ఇప్పుడు మొత్తం ఈ వ్యవహారం బయటపడడంతో సహజంగానే అదానీ కంపెనీల మీద చాలా ఇంపాక్ట్ పడింది. అదానీ కంపెనీలు అన్నీ కూడా దాదాపు ఇరవై ఐదు శాతం స్టాక్ మార్కెట్లో వాల్యూ కోల్పోయినాయి. దాదాపు ఇరవై ఎనిమిది బిలియన్ డాలర్ల విలువను కోల్పోయినాయి అని చెప్తున్నారు. బిలియన్ డాలర్లు అంటే దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు. అంత భారీ ఎత్తున అదానీ కంపెనీలకు నష్టం జరిగింది. ఇక తర్వాత ఏమవుతుంది తర్వాత ఏమవుతుందంటే అమెరికాలో ఈ కేసు విచారణకి రాబోయే ముందు అదానీ లాయర్లు సెటిల్మెంట్ కోసం ప్రయత్నించవచ్చు. సెటిల్మెంట్ అంటే భారీ ఎత్తున పెనాల్టీస్ వేసేటువంటి అవకాశం ఉంటుంది. అందుకు ఒప్పుకోకపోతే అప్పుడు ఈ కేసు విచారణకు వెళుతుంది. కానీ ఇదంతా జరగడానికి కొంత టైం పడుతుంది. ఈ లోపల సహజంగానే భారతదేశంలో దీని మీద రాజకీయపరమైనటువంటి రియాక్షన్ పెద్ద ఎత్తున వచ్చింది. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ దీని మీద మాట్లాడడం తెలుసు. ఈ మొత్తం వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఏమవుతుంది? కనీ విని ఎరుగని విధంగా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచం తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో మరి భారతదేశంలో ఆయన మీద విచారణ జరుగుతుందా? ఎవరు విచారణ చేస్తారు? ఎవరు విచారణకు ఆదేశించాలి? లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల కారణంగా తప్పించుకోగలడా ఈ మొత్తం వ్యవహారం నుంచి? ఎందువల్ల ఆ విధంగా తప్పించుకోగలడు? తప్పించుకోవడానికి ఆయనకున్న అవకాశాలు ఏమిటి? ఈ మొత్తం వ్యవహారం మీద తెలుగుదేశం పార్టీ గట్టిగా ఎందుకు మాట్లాడడం లేదు? ఈ విషయాలన్నింటినీ కూడా నేను మరొక వీడియోలో వివరిస్తాను.